క్లచ్ నొక్కు, న్యూట్రల్ చేసుకొని రెండో గేర్. ఇంకా నీ అంతటి నువ్వే చేయాలి ఇవన్నీ. మిస్టేక్ ఉండకూడదు, ఒకదాని తర్వాత ఒకటి లింక్ ఇది. మళ్ళా క్లచ్ నొక్కు, న్యూట్రల్ చేయి, మూడో గేరు. క్లచ్ వదిలి యాక్సిలేటర్ వాడుకోవాలి. స్టీరింగు ఊరకనే అలా అలా ఊపకూడదు. మళ్ళా క్లచ్ నొక్కు, న్యూట్రల్ చేసుకో. అప్పుడే ఏ గేర్ వేయవసరంలా. ఎందుకు ఏదైనా ట్రాఫిక్ ఇబ్బంది ఇలా బళ్ళు క్రాస్ అవుతున్నాయి అనుకో, మనం కొద్ది స్లోగా వెళ్ళినా మనకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు సెకండ్ గేర్ వేసుకో, క్లచ్ వదలాలి. అలా మనం ఎంత కూల్గా ఉండి మనం అలవాటు చేసుకుంది ఇక్కడ మన రోడ్డు మీద అప్లై చేస్తామో అంత కూల్గా బండి ఉండిద్ది. ట్రాఫిక్ ఉంది కదా అని చెప్పి మనం టెన్షన్ పడుతున్నాం అనుకో, మనం ఆ కంట్రోలింగ్ అనేది మర్చిపోతాం. వెనకమాల హార్న్లు వినపడతాయి రకరకాలుగా, అయినా మనం కంగారు పడకూడదు. ఇప్పుడు అక్కడ ఎదురుగా ఒక లారీ వెళ్తుంది, ఆటో వెళ్తుంది, మనకి ఇబ్బంది అనిపించింది అనుకో, కొద్దిగా స్లోగా వెళ్ళాలి అక్కడ దాకా. ఇప్పుడు ఫ్రీ అయ్యింది అనుకో, మళ్ళీ లైట్గా ఎక్సలేటర్ వాడుకుంటా వెళ్ళిపోవచ్చు. మన వెళ్ళగలము అనే ధైర్యం ఉంటే ఫ్రీగా వెళ్ళిపోవాలి. లేదు కొద్దిగా ఇబ్బందిగా ఉంది అనిపిస్తే ఒక 2 నిమిషాలు 1 నిమిషం వెయిట్ చేయాలి. ఇప్పుడు క్లచ్ నొక్కాలి. క్లచ్ నొక్కడం పూర్తిగా నొక్కాలి. సగం సగం క్లచ్ నొక్కి ఆపరేట్ చేస్తే బండి కూడా సగం సగమే డ్రైవ్ చేసింది. మళ్ళా క్లచ్ వదులు, ఎక్సిలేటర్ లైట్గా. ఇప్పుడు ఆ బండి చూసుకోవాలి. ఆ బండోళ్ళు ఒక్కసారి ఇటు వస్తారు, రోడ్డుకు అడ్డంగా వచ్చేస్తారు. అలా వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా చూసుకొని ఆపుకోవాలి. ఏదైనా సరే మనం కార్ డ్రైవింగ్ చేస్తున్నాము అంటే రోడ్డుని బాగా అబ్జర్వ్ చేయాలి. హఠాత్తుగానే జరిగే సందర్భాలు చాలా వస్తాయి మనకి. అలాంటప్పుడు మనం ఎంత ఎలర్ట్గా ఉండాలంటే అంత ఎలర్ట్గా ఉండాలి. ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి ఎదురుగా క్లచ్ నొక్కి మూడో గేర్ వేయాలి. డ్రైవింగ్ అనేది చాలా ఈజీ అనమాట, మనం ఆ టెక్నిక్ నేర్చుకుంటే. అప్పుడు హైట్తో సంబంధం లేకుండా కూడా మనం డ్రైవింగ్ చేయొచ్చు. ఆ టెక్నిక్లు అనేవి అలవాటు అవ్వాలి.
మన చూపు ఎక్కువగా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉండాలి. Left hand side margin long డిస్టెన్స్లో చూసుకోవాలి. కారుకు దగ్గరలో మార్జిన్ చూడకూడదు, లాంగ్లో చూడాలి. అప్పుడు మనం కరెక్ట్గా రోడ్డు మీదే డ్రైవ్ చేయగలం. మనం కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు 360 డిగ్రీస్లో చూడాలి రోడ్డుని. ఏది రైట్ హ్యాండ్ సైడ్ ఆ చివరి గోడ దగ్గర నుంచి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈ చివర ఏం కనపడుతుందో అంతవరకు చూస్తూనే ఉండాలి. వాడు లైట్గా ఎక్సిలేటర్ వాడుకో, ఇబ్బంది లేకపోతే లైట్గా ఎక్సిలేటర్ వాడుకోవాలి. ఎక్సిలేటర్ కూడా భయంకరంగా వాడకూడదు. మనం ఎంత కంట్రోల్ చేయగలం అనేది చూసుకొని అంతే వాడాలి. మళ్ళా క్లచ్ నొక్కు, న్యూట్రల్ చేయి, నాలుగో గేర్ వేసుకో, కిందకను, క్లచ్ వదులు, అంతే. మళ్ళా క్లచ్ నొక్కు, న్యూట్రల్ చేయి. కొద్దిగా న్యూట్రల్ చేసాం కదా, ఇప్పుడు మూడో గేర్ వేసుకో. అంటే మనం మూడో గేరు స్టీరింగ్ ఊపకూడదు. స్టీరింగ్ ఊపితే తప్పు జరిగిపోయిద్ది అనమాట. అది ఎంత పెద్ద సీనియర్ అయినా సరే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే స్టీరింగ్ ఊపకూడదు. ఇలాగా డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించాలి. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ పెట్టండి.